Welcome to Manvith Cars. Present మన దగ్గర అవైలబుల్ ఉన్న వెహికల్స్ అండి ఇవన్నీ చూడొచ్చు మీరు. వెహికల్స్ అన్నీ మనకు Saturday Sunday two days without కమిషన్గా vehicle sale చేస్తున్నాము. Saturday and Sunday special offer అండి. మనం ఎలాంటి కమిషన్ తీసుకోము. వెహికల్ ప్రైజులు కూడా lowest, direct commission, direct customer ఏ ప్రైస్ చెప్తున్నారో ఆ ప్రైస్లో వెహికల్ సేల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ఇంకేమైనా బార్గెనింగ్ ఉంటే కూడా కస్టమర్తో మాట్లాడిస్తాము. ఎలాంటి కమిషన్ తీసుకోవట్లేదు ఈరోజు, మీన్స్ శనివారం ఆదివారం ఈ టూ డేస్. మొదటగా మనం వెహికల్ చూసుకుంటే రిడ్జ్ వెహికల్ అండి. ఇది రెండు వేల పది మోడలు, పదకొండు registration, petrol vehicle, Ritz V X I, ఎనభై ఎనభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకుంటే మనకు కేవలం ఒక లక్ష నలభై వేలు, one lakh forty thousand. Ritz V X I రెండు వేల పదకొండు మోడల్ పెట్రోల్ వెహికల్. అలాగే రిడ్జ్ వీడిఐ డీజిల్ వెహికల్ అండి. ఇది రెండు వేల పద్నాలుగు మోడలు, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది వెహికల్ వచ్చేసి తొంభై వేల వరకు తిరిగింది వెహికల్. నాకు రెండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు customer, two lakhs ninety thousand. అలాగే ఆల్టో ఎయిట్ హండ్రెడ్ రెండు వేల పంతొమ్మిది మోడలు ఎల్ఎక్స్ఐ, యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. Single owner, showroom track vehicle. Vehicle tyres కూడా చాలా ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉన్నాయి టైర్స్ కూడా. ఇది రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు ఫైనల్గా, two lakhs sixty five thousand. మన నెక్స్ట్ ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పది రెండు వేల పది మోడలు. అలాగే వెహికల్ యొక్క వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు ఉంది. ఒక లక్ష ఐదు వేలు ఈ వెహికల్ ప్రైస్. అలాగే శాంట్రో జింగ్ పెట్రోల్ వెహికల్ రెండు వేల ఆరు మోడలు, రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఉంది వ్యాలిడిటీ. టైర్స్ సిల్ టైర్స్ ఉన్న వెహికల్ జస్ట్ ఎనభై వేలు మాత్రం వెహికల్. ఇంకో శాంట్రో కూడా ఉంది, సేమ్ టూ థౌసండ్ సిక్స్ అండి. ఇవి రెండు టూ థౌసండ్ సిక్స్ మోడలు. దీని వ్యాలిడిటీ వచ్చేసి రెండు వేల ఆరు సెప్టెంబర్ వరకు ఉంది. ఇది నైంటీ థౌసండ్ ఫైనల్ చెప్తున్నారు, నైంటీ థౌసండ్. దీని కూడా tyres almost eighty ninety percent ఉన్నాయి.
ఎయిటీ ఫోర్ థౌసండ్ తిరిగిందండి వెహికల్. చాలా జెన్యున్ వెహికల్ ఇది. ఈ రెండు జెన్యున్ వెహికల్స్. ఇది వన్ ల్యాక్ తిరిగింది, ఇది ఎయిటీ ఫోర్ థౌసండ్ తిరిగింది. అలాగే నెక్స్ట్ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ జెడ్ఎక్స్ఐ వెహికల్ వచ్చేసి మనకు రెండు వేల పదమూడు మోడల్, డీజిల్ వెహికల్. అలాగే వెహికల్ యొక్క కిలోమీటర్ చూసుకుంటే ఎయిటీ థౌసండ్ వరకు తిరిగింది వెహికల్. వెహికల్ కండిషన్లో ఉందండి. Vehicle one lakh fifty thousand, ఒక లక్ష యాభై వేలు, ఒక లక్ష యాభై వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, రెండు వేల పదమూడు మోడల్ డీజిల్ వెహికల్ అండి. అలాగే ఇది ఓమ్ని రెండు వేల పదకొండు మోడలు ఓమ్ని ఈ ఎయిట్ సీటర్ వెహికల్. దీని యొక్క వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఉంది వ్యాలిడిటీ. ఇది ఎనభై వేల వరకు తిరిగింది వెహికల్. ఇది లోకల్ ఒక లక్ష ముప్పై వేలు ఇస్తూ ఉంటుందండి ఫైనల్గా, ఒక లక్ష ముప్పై వేలు, ఓమ్ని ఈ రెండు వేల పదకొండు మోడల్. అలాగే చవర్లెట్ స్పార్క్ రెండు వేల పది పదకొండు రిజిస్ట్రేషన్ పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ ఎనభై వేలు అండి, petrol plus L P G, eighty thousand ఇది. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే టయోటా కొరల్లా వెహికల్ వచ్చేసి రెండు వేల ఐదు మోడలు, టయోటా కరోలా రెండు వేల ఐదు మోడలు, రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు వరకు ఉంది వ్యాలిడిటీ. ఇది ఒక లక్ష నలభై వేలు, సెడాన్ వెహికల్, సీల్ టైర్స్ ఉన్న vehicle. Vehicle one lakh twenty thousand తిరిగింది. Top end vehicle, petrol vehicle ఇది. అలాగే నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Skoda Rapid petrol sorry Skoda Rapid diesel vehicle, Elegance plus, ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకుంటే మూడు లక్షల యాభై వేలు, త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్, రెండు వేల పదిహేను మోడల్ అండి. ఇలా వోక్స్ వ్యాగన్ పోలో అండి, హైలైన్ టూ థౌజండ్ థర్టీన్ రెండు వేల పదమూడు డీజిల్ వెహికల్. ఇది మూడు లక్షల నలభై వేలు చెప్తున్నారు, three lakhs forty thousand. Polo diesel vehicle, Polo Highline రెండు వేల పదమూడు మోడలు. వెహికల్ వచ్చేసి నైంటీ థౌసండ్ తిరిగింది. అలాగే నెక్స్ట్ మనం చూసుకుంటే vehicle Tiago X Z A automatic vehicle అండి ఇది. వెహికల్ యొక్క మోడల్ చూసుకుంటే రెండు వేల పదిహేడు మోడలు, డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. రెండు వేల పదిహేడు model Tata Tiago X Z A automatic vehicle, నాలుగు లక్షల ముప్పై వేలు. అలాగే వోక్స్ వ్యాగన్ ఎమియో, ఇది కూడా ఆటోమేటిక్ వెహికల్ అండి, రెండు వేల పదహారు model, Highline plus vehicle automatic.
నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు ఇది, four lakhs fifty thousand. Next vehicle వచ్చేసి Maruti Suzuki Swift Dzire automatic vehicle. ఇది కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ వచ్చి ఒక లక్ష నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. Single owner, showroom track vehicle, insurance కూడా వ్యాలిడ్ ఉంది. అలాగే నాలుగు నాలుగు సీల్ టైర్స్ అండి వెహికల్. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే ఆరు లక్షలు, ఫైనల్గా ఆరు లక్షలకి ఇస్తా అంటున్నారు, సిక్స్ ల్యాక్స్. లాస్ట్ వెహికల్ వచ్చేసి మనకు స్విఫ్ట్ డిజైర్ పెట్రోల్ వెహికల్, రెండు వేల తొమ్మిది మోడలు. వెహికల్ యొక్క వ్యాలిడిటీ చూసుకుంటే రెండు వేల ముప్పై. వెహికల్కి eighty eighty five percent tyres ఉన్నాయండి. పెట్రోల్ వెహికల్. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకుంటే ఒక లక్ష అరవై ఐదు వేలు. ఇదండి మన దగ్గర ఉన్న అవైలబుల్ ఉన్న టోటల్ వెహికల్స్, వాటి ప్రైస్, మోడలు. అంటే చాలా రీజనబుల్గా మ్యాక్సిమం కస్టమర్ ఎంత చెప్తున్నాడో బార్గెన్ చేసి మార్కెట్ ప్రైస్ ఈ విధంగా ఉందని చెప్పేసి మాట్లాడి మరీ కస్టమర్లకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. శనివారం ఆదివారం ఎలాంటి కమిషన్ లేకుండా వెహికల్స్ సేల్ చేస్తున్నాం. మన వెహికల్స్ లొకేషన్ వచ్చేసి మచ్చబొల్లారం అల్వాల్. లొకేషన్లో మన్విత్ కార్స్ మచ్చబొల్లారం అని కొట్టండి, లొకేషన్ వస్తుంది. ఎలాంటి కమిషన్ లేదండి. Saturday Sunday చూసుకోండి వెహికల్, టెస్ట్ డ్రైవ్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా డబ్బు ఇంకా ప్రైస్ విషయంలో ఇంకేమైనా ఛాన్స్ ఉంటే కూడా మాట్లాడిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, విజిట్ చేయండి లొకేషన్కి. నెంబర్ వచ్చేసి eight one eight six eight one four three four three. అలాగే వెహికల్ యొక్క డీటెయిల్స్ కావాలన్నా ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. వెహికల్ ఫొటోస్ అంటే ఫొటోస్, అలాగే వెహికల్ సపరేట్ వీడియోస్ కావాలన్నా కూడా వీడియోస్ పంపిస్తాను. ఇది అండి. Thank you, thank you very much.